కేంద్ర ప్రభుత్వం నేషనల్ లైవ్‌స్టాక్ మిషన్ ద్వారా సూర్యాపేట జిల్లాలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పాడి రైతులకు 75% సబ్సిడీతో పశుగ్రాస విత్తనాలను పంపిణీ చేస్తోంది. వేసవిలో పశుగ్రాస ఎద్దడిని నివారించేందుకు ఈ విత్తనాలను జిల్లా వ్యాప్తంగా అందిస్తున్నారు. ఇప్పటి వరకు 10 క్వింటాల గడ్డి విత్తనాలను పంపిణీ చేసినట్టు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. 5 కేజీల విత్తనాల ప్యాకెట్ను జిల్లాలోని పశు వైద్యశాలలో 123 రూపాయల 50 పైసలకు విక్రయిస్తున్నారు. ఈ విత్తనాలతో గడ్డి పెంచడం ద్వారా పశువులకు మేత అందించి పాల దిగుబడి తగ్గకుండా పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని సూచించారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. తూర్పుగూడెం గ్రామానికి చెందిన పాడి రైతు లింగంపల్లి లక్ష్మీనరసు మాట్లాడుతూ సబ్సిడీ విత్తనాలతో పశుగ్రాసం పెంచడం ద్వారా వేసవిలో పశువులకు గడ్డి కొరత లేకుండా పాల దిగుబడిని కాపాడుకుంటున్నామని తెలిపారు. ఈ పథకం రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉందని పేర్కొన్నారు.
సూర్యాపేట జిల్లాలో దాదాపుగా మనము 10 క్వింటాళ్ల పశుగ్రాస విత్తనాలు వివిధ హాస్పిటల్స్లో మనము 75% సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క 5 కేజీల బ్యాగు 500 రూపాయలది మనము 125 రూపాయలకే మనము 75 సబ్సిడీ మీద అన్ని పశు వైద్యశాలలో ఇది లభ్యమవుతున్నాయి. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఈ పశుగ్రాస విత్తనాలు నేషనల్ లైవ్‌స్టాక్ మిషన్ ద్వారా తమ రైతులందరికీ రాయితీపై 70% రాయితీపై అందజేయబడుతున్నాయి. ఈ 2 నెలలు కనుక ఈ ఎండ తీవ్రతలలో ఉన్న ఈ కాలంలో ఈ పశుగ్రాసం కనుక మేపినట్లయితే రైతులకి ఈ పశువులకి పాల దిగుబడి తగ్గకుండా వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది.
నాకు 5 బర్రెలు ఉన్నాయి. మేత లేక ఇబ్బంది అవుతుంది. మనకు సబ్సిడీ 123 రూపాయలకు ఇవి గవర్నమెంట్ ద్వారా మనకు పొందుతుంది. దీనివల్ల మనం తీసుకుపోయి మనం పచ్చిగడ్డి పోసుకుంటే బర్రెకు చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మేత ఇబ్బంది 2 నెలల పాటు మనకు ఇబ్బంది అవుతుంది అవతల మేత లేక. ఇది తీసుకుపోయి మనం పోసుకొని గడ్డి పెంచుకుంటే బర్రెకు చాలా షేప్ అవుతుంది మనకు. దీనివల్ల బర్రెకు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి. పచ్చిగడ్డి తినడం వల్ల పాలిస్తాయి మనకు, అన్నిటికీ దిగుబడి అయినా మనకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకు రైతులు ఎవరైనా తీసుకుపోయి వాడుకోవచ్చు. మేము వాడుకున్నాం. ఇది మాకు మంచి పద్ధతిగా అనిపించింది.